హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ దమ్ కిచడి చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి, ఒక 2 గ్లాసులు బియ్యం అండి. ఒక కప్పుకి ఇక్కడ తీసుకున్న పెరుగు, ముప్పావు కప్పు అనుకోండి. ఉప్పు, కారం, పసుపు రుచికి సరిపడా, ఓకేనా? స్పైసీ కోసం పచ్చిమిరపకాయలు, ఓకేనా? జీలకర్ర, ధనియాల పొడి, పొడి మసాలా, బిర్యానీ మసాలా, 3 మసాలా పొడులు కలుపుకొని, ఈ మొత్తం ఇంట్లో ఏనండి, నేనైతే బయట తెచ్చుకోలేదు ఇవి. తర్వాత ఏం చేస్తున్నానో తెలుసా? కాస్త అల్లం చిన్నులపాయ ఒక్క స్పూన్ వేసేసాను. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత ఇవిగోండి బంగాళదుంప, క్యారెట్ మొత్తం కలిపి చేసి పెట్టాను కదా, కోసి పెట్టా అక్కడ అది. తర్వాత ఒక నిమ్మ చెక్కండి పిండేసేసి మొత్తం మ్యారినేషన్ చేస్తా, చూపిస్తా ఉండండి. ఈ చేత్తో నాకు ఎలా అయినా ఇబ్బందిగా ఉంటుందండి. ఏదేమైనా స్టాండ్ కొనుక్కోవాలి. ఎంత ఇబ్బంది పడుతూ చేయాలంటే కొంచెం కష్టమే కదా. నా బాధ అర్థం చేసుకుని నాకు ఎవరు స్టాండ్ కూడా కొనివ్వటంలో, నాకేమో వీడియో చేయకపోతే ఏదో అయిపోయింది. ఒక్క నిమ్మ చెక్క పిండేసేసి చక్కగా దీన్ని మ్యారినేట్ చేస్తా. ఇలా చక్కగా కలిపేసేసి ఒక పక్కన ఒక గంట సేపు నానబెడితే బాగుంటుందంట. నేను కూడా ఇప్పుడే చూశానండి, అందుకే చూడగానే ట్రై చేస్తాను నేను ఏదైనా. ఇప్పుడు చూస్తాను ఆగండి. ఇలా మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను.
బంగాళదుంప అంతా మ్యారినేట్ చేసి పెట్టినాక 2 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నానండి. ఒక్క గంట సేపే నానబెట్టా, ఎక్కువసేపు కాదు. 2 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను కడిగేసేసి. ఇప్పుడు మనం ప్రాసెస్ చేసేసుకుందాం రండి. ఆలు దమ్ కిచిడి. ఒక్క ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇదైతే మన ఇంట్లో పుదీనా, నాకు ఇంట్లో ఉంది పుదీనా చెట్టు, పుదీనా కాస్త తీసుకున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు కదా, గిన్నెలో మరిగించేసుకుంటున్నానండి. కొంచెం మసాలా దినుసులు చాలు, నేను దాంట్లో చాలా వేసా పొడి. చక్కగా ఇలా బాండీ పెట్టుకున్నాను. 2 గరిటెలు ఆయిల్ వేస్తున్నానండి. కిచిడియే కదా, ఆయిల్ 2 గరిటెలు వేస్తున్నా. మీరు నెయ్యితో కావాలంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇలా మనం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కినాక గరం మసాలా వేసేసాను. అవి కొంచెం వేగినాక ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేయించుకుందాం. ఇదిగోండి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుందాము. ఇలా వేగేటప్పుడే కాస్త పుదీనా వేస్తున్నా.
ఇలా పుదీనా వేసేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు వేసేద్దాం. చూసారా, ఇలా చక్కగా వేగుతుందండి. కొంచెం మగ్గ పెడదాం, మూత పెట్టేసేసి మగ్గ పెట్టేసుకుందాం. చూసారా, ఇలా వేగుతుంది కదా. ఇలా వేగేటప్పుడు మనము కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసేద్దాం. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. ఇలా వేగాలండి మంచిగా. మసాలా మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము బియ్యాన్ని వేసేద్దాం. ఇలా చక్కగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసానండి. చూడండి, ఇలా చక్కగా ఒక్క 2 నిమిషాలు దాన్ని అలా మగ్గనిచ్చిన తర్వాత మనం పక్కనే వేడి చేసుకుంటున్నాం కదా వాటరు, ఆ వాటర్ని మరిగించే వాటర్ని తీసుకొచ్చి పోసేద్దాం దీంట్లో. ఇదిగోండి, మరుగుతున్న వాటర్ పోసేస్తున్నాం. ఇలా చక్కగా మరిగే నీళ్ళు పోసేయంగానే వెంటనే ఉడకబట్టేస్తుందండి. చక్కగా మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అన్నం ఉడికేదాకండి. 10 మినిట్స్ 5 మినిట్స్ ఇలా కాదులే, కానీ మనకు అన్నం నీరు పోయే వరకు ఇలా పెట్టుకుందాము. మూత పెట్టేస్తానండి. ఇది ఎప్పుడైనా సాయంత్రం పూట తినడానికి బాగుంటుంది, లంచ్ బాక్స్కి బాగుంటుందండి. చూడండి, ఇలా ట్రై చేస్తున్నా. చూసారా, ఇలా మూడొంతులు ఉడికినాక ఇలా పుదీనా కొత్తిమీర కలిపేసేసి చక్కగా మూత పెట్టేసి ఇప్పుడు సిమ్లో ఉడకనిస్తా. చూద్దాం ఎలా ఉందో. హాహా, రెడీ అయిపోయిందండి. బయట అయితేనేమో ఇదిగోండి వర్షం పడుతుంది, ఇంట్లోనేమో ఈ ఆలు కిచిడి చేశానండి. కిచిడి అయితే మంచిగా వాసన వస్తుంది. నేనైతే దీంట్లోకి ఏమీ చేసుకోను, వట్టిగానే తినేస్తా. కావాలనుకున్న వాళ్ళు పెరుగు చట్నీ చేసుకోవచ్చు, ఇంకా కావాలనుకున్న వాళ్ళు నాన్ వెజ్ చేసుకోవచ్చు. ప్రేమ వెజిటేరియన్, అందుకనే ఇలా చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఈ విధానం ఒక్కసారి ట్రై చేయండి. లంచ్ బాక్స్కైనా బాగుంటుంది, సాయంత్రం పూట పిల్లలు వచ్చినప్పుడు తినడానికైనా బాగుంటుంది. ఇప్పుడైతే వర్షం సీజన్ కాబట్టి ఇలాంటి వెరైటీ ఇంకా బాగుంటుంది.